విశాఖ కేంద్రంలో వేల కోట్ల అక్రమాలు, భూ కబ్జాలు, అలాగే టీడీఆర్ కుంభకోణాలు, అసైన్డ్ భూముల కుంభకోణాలు చేసిన YCP నేతలు, అలాగే వారికి సహకరించి భాగస్వాములైన అధికారుల గుండెల్లో ఇప్పుడు రైళ్లు పరిగెత్తుతున్నాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వరకు కూడా YCP నేతలు, వారి అనుచరులు వేటిని వదలలేదు. చివరకు వైజాగ్ ఫిలిం క్లబ్ను కూడా హస్తగతం చేసుకుని రచ్చ చేశారు. ఇప్పుడు అదే పనిగా ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉండడంతో ఆపరేషన్ విశాఖను కొత్త ప్రభుత్వం ప్రారంభించింది. ఇక అలాగే YCP నేతల చెరలో ఉన్న విలువైన ప్రాజెక్టులపై, అవి వారికి చేతికి వచ్చిన విధానంపై కొత్త ప్రభుత్వం వివరాలు సేకరిస్తుంది. YCPలో నెంబర్ 2గా చలామణి అయిన విజయసాయిరెడ్డి చేజిక్కించుకున్న విశాఖ నగరం నడిబొడ్డున ఉన్న దసపల్లా భూములు విజయసాయిరెడ్డి LLP కంపెనీలను ఏర్పాటు చేసి నిర్మాణాలు ప్రారంభించిన లూలుమాల్ ప్రత్యామ్నాయ భూములు, అలాగే కొందరు మంత్రుల చేతుల్లోకి వెళ్లిపోయిన మధురవాడలోని 70 ఎకరాల NCC భూములపై ఇప్పుడు వివరాల సేకరణ ప్రారంభమైంది. అలాగే నిబంధనలకు విరుద్ధంగా వికలాంగులు, వృద్ధులకు ఆవాసాలు నిర్మించాల్సిన ఓల్డేజ్ హోమ్ నిర్మిస్తామని చెప్పి హయగ్రీవ సంస్థ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ హయాంలో కేటాయింపు చేసుకున్న సాగర్ నగర్లోని విలువైన 12 ఎకరాల హయగ్రీవ భూముల్లో కలెక్టర్ మల్లికార్జునరావు సహకారంతో విశాఖ మాజీ MP MVV Satyanarayana real estate వ్యాపారం చేస్తున్నారంటున్నారు. ఇక క్రైస్తవులకు చెందిన సిరిపురం CBNC భూములు కూడా నిబంధనలకు విరుద్ధంగా అధికారుల సహకారంతో MVV Satyanarayana చేతికి వచ్చాయి. ఇక లాక్కున్న భూముల ఆస్తులు, వీటితో పాటు కూడా ఎప్పుడో కేటాయించిన రేడియంట్ భూములు, ప్రభుత్వం భూ కేటాయింపులు జరిపిన Bay Park hotel, Radisson Blu hotel వంటి వాటిల్లో వాటాలు YCPకి అనుకూల పారిశ్రామిక చేతుల్లోకి వెళ్ళాయి. భయపెట్టి బ్లాక్మెయిల్ చేసి వీటిని లాక్కున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. నిబంధనలకు విరుద్ధంగా చట్టాలను ఉల్లంఘించి రామానాయుడు స్టూడియోలో 10 ఎకరాలను లాక్కొని లేఅవుట్కు అనుమతులు పొందారు. సినిమా షూటింగ్ల కోసం ప్రభుత్వం చౌకగా కేటాయించిన భూముల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏంటని అధికారులు ప్రశ్నించకుండా అనుమతులు కూడా ఇచ్చేశారు. ఇక రాష్ట్రంలో దళితులు పట్టుకొట్టి లక్షల కోట్ల విలువైన లక్షల ఎకరాల అసైన్డ్ భూములను భూస్వాములు, YCP నేతలు, అధికారులు పరం చేసిన 596 జీవోను రద్దు చేయడంపైన ప్రభుత్వం ఇప్పుడు కసరత్తు చేస్తోంది. దళితులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. విశాఖ కేంద్రంగా మాజీ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి బృందం వందల ఎకరాల అసైన్డ్ భూముల స్కామ్కు పాల్పడింది. దీంతో ఆయన పదవి నుంచి తప్పించి సెలవులో కూడా పంపించేశారు. ఇక అంతేకాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కబ్జా. YCP ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బంగారు బాతుగుడ్లాంటి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ విజయసాయిరెడ్డి కబ్జా చేశారు. ఆయన పెద్దలుడైన శరత్ చంద్రారెడ్డి అధ్యక్షుడిగా, ముఖ్య అనుచరుడైన ఎస్ఆర్ వ్యాపార సంస్థల అధినేత గోపీనాథ్ రెడ్డి కార్యదర్శిగా వందల కోట్ల నిధులను అయితే దుర్వినియోగం చేశారని చెప్తున్నారు. ఇక వైఎస్ జగన్ ప్రాపకం కోసం నిబంధనలకు విరుద్ధంగా కడప స్టేడియం పేరిట 40 కోట్ల రూపాయలకు పైగా అసోసియేషన్ నిధులను దుర్వినియోగం చేయడం ఇప్పుడు వివాదాస్పదమైంది. అసోసియేషన్ ఎఫ్డీలను ఇష్టానుసారంగా వాడేయడం పైన కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ఇక అంతేకాకుండా ఫిలిం క్లబ్ను కూడా లాగేసుకున్నారు.
ప్రభుత్వాలతో సంబంధం లేకుండా హైదరాబాద్ ఫిలిం నగర్ క్లబ్కు అనుబంధంగా విశాఖలో నడుస్తున్న విశాఖ ఫిలిం నగర్ క్లబ్ను YCP పెద్దలు తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. గత ప్రభుత్వం రామానాయుడు స్టూడియో కింద కేటాయించిన 5 ఎకరాలను 10 ఎకరాలకు పెంచుతామని క్లబ్ పాలకవర్గంలో దూరిన YCP నేతలు చివరికి 5 ఎకరాల కేటాయింపును రద్దు చేసి కమిషన్ల కోసం సభ్యుల డబ్బుతో ప్రైవేటు భూములను కొనుగోలు చేసే ప్రయత్నం చేశారు. విజయసాయిరెడ్డి స్కెచ్లో భాగంగా మెరైన్ బోర్డు చైర్మన్గా పనిచేసిన కాయల వెంకటరెడ్డి క్లబ్ అధ్యక్ష స్థానంలోకి రాగా అనుచరుడైన SR shopping mall Gopinath Reddy club కోశాధికారి అయ్యారు. ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు తీస్తున్నారు. ఇంచుమించుగా 50,000 కోట్ల దాకా ఈ అక్రమాలు అయితే జరిగాయని అయితే కనుక చెప్తూ ఉన్నారు.